హాయ్ హలో నమస్తే, ఎట్లున్నారు అందరూ? ఇలా మన వీడియో అయితే kojgiri purnima అండి, పాలలో చంద్రుని చూడడం. ఇక bathukamma దగ్గరనైతే పూజ చేసి దీపం అగరబత్తిని ముట్టించి ఆ తర్వాత పూజ చేసుకుని అయితే స్టార్ట్ అయినాం. చూడండి, మా అక్క ఉన్న మా చెల్లె ఇద్దరైతే పాల ప్యాకెట్లు ఇప్పుతున్నారు. ఇక పాలైతే మొత్తం ఇప్పి గంజులను అయితే పోసేసుకున్నాం. ఇక గల్లోళ్ళు అయితే అందరం అసెంబ్లీ అయిపోయినాం. ఆ తర్వాత ఇక bathukammaను అయితే చైర్ పెట్టి ఆ చైర్లోనైతే ఇప్పుడు పోసిన పాల గంజునైతే ఆ చైర్లో పెట్టుకున్నామండి. అలా పచ్చి పాలల్లో చంద్రుడిని చూసిన తర్వాత ఇక పాలనైతే చంద్రబింబం చూసిన తర్వాత ఆ పాలనైతే మళ్ళీ కాగబెడతామండి. చూస్తున్నారు కదా, మా అక్క ఉన్న ఆంటీ వాళ్ళైతే పొయ్యికి పూజ చేసి వాళ్ళైతే బొట్లు పెట్టుకుంటున్నారు. అట్లా మెల్లగానైతే నేను పొయ్యిని అయితే ముట్టించిన. ఇక మెల్లమెల్లగా దాంట్లో చిన్న చిన్న కట్టెలు యాడ్ చేసి అయితే అగ్గిని పెద్దగా చేసి తర్వాత పాల గంజి అయితే పెట్టేసుకున్నాం. చూసేయండి.
అవు కనిపించింది.
ఇగో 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 మూలకున్నది. ఇగో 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 మధ్యలో. మళ్ళీనైతే ఆ వేడి పాలనైతే మళ్ళీ చంద్రుడిని చూసినాం. చూసిన తర్వాత ఇక దాంట్లో చక్కెర డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకొని ఇక మళ్ళీ పాలనైతే మంచిగా మరగబెట్టుకుంటామండి. చూడండి, అలా డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా కలుపుకొని తర్వాత ఇక bathukamma దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా గ్లాసులలో పోసి ఇచ్చినామండి. చూడండి, దీన్ని kojgiri purnima పాలల చంద్రుడు చూసుడు అంటారు. ఇక bathukamma కాడికి వచ్చిన వాళ్ళందరికైతే ఇక పాలనైతే పంచిపెట్టినాం. చూసేయండి ఫుల్ వీడియో. ఇక bathukammaను అయితే కొన్ని పాలు పోసి మేమైతే తాగేసినాం. ఆ తర్వాతనైతే డాన్స్ అయితే ప్రాక్టీస్ చేసినాం. చూడండి.
అటు బోరింగ్ టార్చ్ పెట్టవే. పెట్టిన. మళ్ళీ లైట్ బంద్. దా ఇట్లా.
టైం వచ్చేసి అయితే 12:30 అవుతుంది. ఇగో ఇప్పుడు పాలల చంద్రుడు కనిపించిండు, ఇగో తీసుకొని అయితే ఇంటికి పోతున్నా. ఇక ఇదండి ఇవాళ మన వీడియో. ఇది వచ్చేసి మన ఆదిలాబాద్లో మావల దగ్గర 170 కాలనీలో bathukamma దగ్గర అండి. Thank you for watching.